హాయ్ అండి. నమస్తే. ఈ వీడియోలో బ్యూటిఫుల్ లాంగ్ haram collections అండి. లైట్ వెయిట్లో మంచి మోడల్స్ వచ్చాయి. వీటితో పాటు కొన్ని నెక్లెస్ డిజైన్స్ని కూడా షేర్ చేయబోతూ ఉన్నానండి. లేట్ చేయకుండా డిజైన్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే ఒకసారి విజిట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
First అయితే మనము లాంగ్ haram కలెక్షన్స్ని చూడబోతూ ఉన్నాము. అందులో ఇది ఫస్ట్ డిజైన్ అండి. మనకు బిలో 5 తులాస్లో మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి కూకట్పల్లి చందన బ్రదర్స్లో. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. లైట్ వెయిట్ లాంగ్ haram కలెక్షన్స్లో బెస్ట్ డిజైన్స్ కోసం చూస్తూ ఉంటే మాత్రం స్టోర్ని డైరెక్ట్గా ఒకసారి విజిట్ చేయండి అండి. ఒకవేళ ఈ కలెక్షన్స్లోనే మీరు ఏదైనా డిజైన్ యొక్క ప్రైస్ ఎంక్వైరీ కనుక చేయాలి అనుకుంటే జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి కనుక మీరు షేర్ చేసినట్లయితే ప్రైస్ డీటెయిల్స్ అనేది మీకు తెలియజేస్తారండి. పెరుగుతున్న Gold ప్రైస్ని ఉద్దేశించి ఏ స్టోర్ వాళ్ళు కూడా ప్రైజెస్ మెన్షన్ చేయడానికైతే ఒప్పుకోవడం లేదు. సో అందుకే మేము ప్రైజెస్ అనేది ఇవ్వట్లేదండి. ఓన్లీ వెయిట్స్ మెన్షన్ చేస్తూ ఉన్నాము. మీరు ఏ డిజైన్ ప్రైస్ తెలుసుకోవాలి అనుకున్నా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసే వాట్సాప్ నెంబర్కు షేర్ చేయండి. వాళ్ళే మీకు ప్రైస్ డీటెయిల్స్ అనేది క్లియర్గా తెలియజేస్తారు. మీరు ఏ రోజైతే ప్రైస్ ఎంక్వైరీ చేయాలి అనుకుంటారో ఆ రోజు ఉండే Gold ప్రైస్ ప్రకారం. అలాగే ఇక కలెక్షన్ విషయానికి వస్తే ఇప్పుడు మనం చూస్తున్న ఈ మోడల్ వచ్చేప్పటికి 51.403 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. ఈ కలెక్షన్ అన్నింటికీ కూడా బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్స్లో మోడల్స్ కోసం చూస్తూ ఉంటే మాత్రం మనకు డిఫరెంట్ మోడల్స్ అనేది బ్యాక్ చైన్స్లో అవైలబుల్ ఉంటాయండి. చైన్ ప్యాటర్న్ నుంచి మనకు సింపుల్ లింక్స్ టైప్లో కూడా కలెక్షన్ అనేది అవైలబుల్ ఉంటుంది. 2 లైన్ ప్యాటర్న్లో very light weight beautiful long haram అండి. సో ఇది మనకు 44.62 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. మువ్వలతో వస్తుందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ కూడా మనకు చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ అలాగే యూ షేప్లో ఉండేటువంటి ఈ లాంగ్ హారమ్స్ అన్నీ కూడా వేసుకున్న ట్రెడిషనల్ లుక్లో గ్రాండ్గా అయితే కనిపిస్తాయండి. లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపీరెన్స్ అనేది వస్తుంది. ఈ లాకెట్లో చూడండి, గజలక్ష్మి అమ్మవారిని ఇంక్లూడ్ చేశారు. అలాగే మువ్వల డ్రాప్స్ని ఇచ్చారు. ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 51.67 గ్రామ్స్లో అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మోడల్ అండి, 2 లైన్ ప్యాటర్న్లో ఇది ఇంకొక మోడల్ అనమాట. 43.6 గ్రామ్స్ ఆఫ్ Gold వెయిట్లో డిజైన్ చేశారు. సో ఎంటైర్ హారం అంతా కూడా అమ్మవారు పికాక్ మోటివ్స్తో వస్తుందండి. లాకెట్లో కూడా మనకు డబల్ లాకెట్ అనేది ఇవ్వడం జరిగింది. 43.6 grams of gold weight ఉంది. ఇవాళ మనం చూసేటువంటి కలెక్షన్ అంతా కూడా కూకట్పల్లి చందన బ్రదర్స్లో అవైలబుల్లో ఉన్నాయండి. సో స్టోర్ వచ్చేప్పటికి ఎగ్జాక్ట్గా పిల్లర్ నెంబర్ 767 దగ్గర లొకేట్ అయి ఉంటుంది. హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. ఇది ఇంకొక మోడల్ మ్యాంగో హారంలో 2 లైన్ ప్యాటర్న్ అండి. విత్ లాకెట్ వస్తుంది. లాకెట్లో కూడా గజలక్ష్మి అమ్మవారిని ఇంక్లూడ్ చేశారు. 43.81 గ్రామ్స్లో ఈ మోడల్ అవైలబుల్ ఉందండి.
నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నాము. సో ఈ డిజైన్ కూడా టూ లైన్ ప్యాటర్న్లోని మరొక డిజైన్ అనమాట. సో ఇందులో కూడా మనకు మ్యాంగో ఫినిషింగ్ అనేది వచ్చేసిందండి. డ్రాప్ షేప్లో డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. లాకెట్లో కూడా మనకు చిన్న ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుందన్నమాట. టూ లైన్ ప్యాటర్న్లో లైట్ వెయిట్లో వితౌట్ గాడ్ మోటివ్స్ చూస్తూ ఉంటే బెస్ట్ డిజైన్ అండి. 41.28 గ్రామ్స్లో ఇంత గ్రాండ్ అపీరెన్స్తో మోడల్ అయితే వచ్చింది. అండ్ ఇది ఇంకొక ప్యాటర్న్ అండి. సో ఈ డిజైన్ కూడా మనకు 42.69 గ్రామ్స్లోనే అవైలబుల్ ఉంది. అమ్మవారు మ్యాంగో ఫినిషింగ్ అలాగే పికాక్ మోటివ్స్తో ఈ డిజైన్ అనేది హైలైట్ అవుతుందండి. టోటల్ మువ్వల డ్రాప్స్ అనేది వచ్చాయి. అండ్ డిజైన్ కూడా చాలా బాగుందండి. అలాగే ఈ డిజైన్ Gold weight వచ్చేప్పటికి 42.69 గ్రామ్స్ ఉంది. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకు మ్యాంగో ఫినిషింగ్లోని మరొక యూ షేప్ లాంగ్ హారం అనమాట. సైడ్ బ్రోచెస్ వచ్చేప్పటికి స్టోన్ వర్క్లో చిన్న ఫ్లవర్ ప్యాటర్న్లో ఇచ్చారండి. పింక్, గ్రీన్ అలాగే వైట్ సీజెట్స్తో హైలైట్ అవుతూ వచ్చేసింది. అండ్ ఈ మోడల్ వచ్చేసి 47.47 grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉందండి. మీకు ఏ డిజైన్ నచ్చినా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేయండి అండి. వెంటనే మీకు ప్రైస్ డీటెయిల్స్ అనేది తెలియజేస్తారు. మార్నింగ్ 10:30 నుండి ఈవినింగ్ 8 o'clock లోపల కనుక మీరు మెసేజ్ చేసినట్లయితే వెంటనే మీకు రిప్లైస్ అనేది వస్తాయండి. ఈజీగా రిప్లై అనేది ఇస్తారు. అలాగే నెక్స్ట్ ప్యాటర్న్ చూస్తూ ఉన్నామండి. యూ షేప్లో ఇది ఇంకొక మోడల్ అనమాట. ఇందులో కూడా మనకు పికాక్ మోటివ్స్తో పాటు అమ్మవారి డిజైన్ అనేది వస్తుందండి. సైడ్ బ్రోచెస్ స్టోన్ వర్క్లో వచ్చాయి. లాకెట్లో లక్ష్మీదేవిని ఇచ్చారండి. అమ్మవారి లాకెట్ అనేది ఎంబోజ్ అవుతూ వచ్చేసింది. అలాగే వెయిట్ 43.96 గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు యూ షేప్లోని మరొక లాంగ్ హారం అనమాట. అన్నీ కూడా మనకు లైట్ వెయిట్లోనే ఉన్నాయండి. నేను ఇంతకు ముందు చెప్పినట్లు మీకు 5 తులాస్లో మంచి మంచి మోడల్స్ అన్నీ కూడా వచ్చాయన్నమాట. చందన బ్రదర్స్ కూకట్పల్లి బ్రాంచ్ అండి. సో పిల్లర్ నెంబర్ 767 దగ్గర లొకేట్ అయి ఉంటుంది ఈ స్టోర్. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయండి. ఇవే కాదు, ఇంకా చాలా రకాల మోడల్స్ని అయితే చూడొచ్చు. ఎవ్రీ వీక్ న్యూ కలెక్షన్ అనేది వస్తూనే ఉంటుందండి. అండ్ ఇది ఇంకొక మోడల్ అనమాట. లక్ష్మీదేవి మ్యాంగో ఫినిషింగ్ కాంబినేషన్లో పికాక్ డీటెయిలింగ్తో వచ్చినటువంటి డిజైన్. 51.208 grams of gold వెయిట్లో ఉందండి. అదేవిధంగా నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు టూ లైన్ ప్యాటర్న్లోని మరొక డిజైన్ అనమాట. డ్రాప్ షేప్లో మనకు నెక్ పార్ట్ అనేది హైలైట్ అవుతుందండి. అలాగే మ్యాంగో ఫినిషింగ్లో లీవ్ డిజైన్ అనేది ఫస్ట్ లైన్లో వచ్చేసింది. సెకండ్ లేయర్ కూడా మనకి ఈ విధంగా శంకు స్టైల్లో ఇచ్చారు. డిఫరెంట్గా ఉందండి model without god motifs. So ఈ డిజైన్ 39.58 గ్రామ్స్ ఉందండి. లైట్ వెయిట్లో టూ లైన్ ప్యాటర్న్. ఇది ఇంకొక డిజైన్ అండి. సో ఈ మోడల్ కూడా డ్రాప్ షేప్లో అయితే నెక్ పార్ట్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ ఈ ప్యాటర్న్లో కూడా మనకు మ్యాంగో ఫినిషింగ్తో పాటు పికాక్ డిజైన్ అలాగే లాకెట్లో లక్ష్మీదేవిని ఇచ్చారు. అండ్ బీడ్స్తో పాటు మువ్వల డ్రాప్స్ వచ్చాయండి. 42.82 గ్రామ్స్ ఉంది Gold weight.
నెక్స్ట్ డిజైన్ని చూసేద్దామండి. యూ షేప్లో డిజైన్ చేసినటువంటి మరొక లాంగ్ హారం చూస్తూ ఉన్నాము. ఇది కూడా మనకు సెమీ యాంటిక్ పాలిష్లో వస్తుందండి. పికాక్ డీటెయిలింగ్ కూడా చాలా బాగుంది. స్టోన్ వర్క్లో ఫ్లవర్స్ అనేది ఎంబోజ్ అవుతూ వచ్చాయండి. లాకెట్ కూడా బ్రాడ్గా వచ్చేసింది. లక్ష్మీదేవితో అష్టలక్ష్ములను ఇచ్చారండి. అండ్ 48.16 grams of gold వెయిట్లో ఈ మోడల్ని అయితే డిజైన్ చేశారు. అలాగే లాకెట్లో కూడా టోటల్ మనకు మువ్వల డ్రాప్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ కొన్ని నెక్లెస్ కలెక్షన్స్ని చూస్తూ ఉన్నామండి. అందులో ఇది ఫస్ట్ డిజైన్ పచ్చి డీటెయిలింగ్లో దశావతారం మోడల్లో బెస్ట్ మోడల్ అండి. సో మనం రెగ్యులర్గా నార్మల్ దశావతారం ప్యాటర్న్స్ చూస్తూ ఉంటాము. బట్ ఇది మనకు పికాక్ డీటెయిలింగ్తో హైలైట్ అవుతూ వచ్చినటువంటి డిజైన్ లైట్ వెయిట్లో ఉందండి. ఇది ఇంకొక మోడల్ అండి. దశావతారంలో మనం రెగ్యులర్గా చూసేటువంటి మోడల్ ఏదైనా ఉంది అంటే ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ అనమాట. ఇది కూడా మనకు గుత్తి పూసల స్టైల్లో పర్ల్స్ బీడ్స్ అనేది ఇవ్వడం జరిగింది. 52.97 గ్రామ్స్ ఉందండి. ఇది కొంచెం వెయిట్ ఎక్కువ వచ్చేసింది. నెక్స్ట్ మోడల్ అనమాట. పచ్చి డీటెయిలింగ్లో సింపుల్గా వచ్చినటువంటి డిజైన్ అండి. సో ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ కనుక మనం చూస్తే 3 నుండి 3.5 తులాల లోపల ఉంటాయి. సో ఈ మోడల్ మనకు 32.864 గ్రామ్స్ ఉంది Gold weight. Next jalebi నెక్లెస్లో వచ్చినటువంటి మరొక డిజైన్ చూస్తూ ఉన్నామండి. ప్రెసెంట్ జిలేబీ నెక్లెసెస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. సో ఇందులో కూడా మనకి ఇది లాకెట్ డిటాచబుల్ వస్తుందండి. లాకెట్ని మనం ఈ విధంగా మల్టీ పర్పస్గా యూస్ చేసుకోవచ్చు. లాకెట్ని నెక్లెస్ని ఎట్ ఏ టైం కూడా యూస్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంది ఈ ప్యాటర్న్. 52.9 గ్రామ్స్లో డిజైన్ చేశారు. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నాము. కొంచెం గ్రాండ్గా పచ్చి డీటెయిలింగ్లో చూస్తూ ఉంటే ఈ డిజైన్ వచ్చేప్పటికి మనకు టూ సైడ్స్ పికాక్స్ ఇచ్చారు. మిడిల్లో అమ్మవారితో ఎలివేట్ అవుతూ లాకెట్ అనేది హైలైట్ చేశారండి. సో ఈ మోడల్ వెయిట్ వచ్చేప్పటికి 47.05 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. అలాగే ఈ డిజైన్ వచ్చేప్పటికి యూ షేప్లో వచ్చేసిందండి. హెవీగా ఉంది లుక్ వైజ్ కూడా. వేర్ చేసినా కూడా చాలా నిండుగా ఉంటుందండి. సో స్టోన్ వర్క్లో ఫ్లవర్ ప్యాటర్న్తో పాటు లక్ష్మీదేవిని అలాగే మ్యాంగో ఫినిషింగ్ని ఇంక్లూడ్ చేశారు. లాకెట్లో కూడా అమ్మవారి డీటెయిలింగ్ వచ్చింది. 53.06 గ్రామ్స్ ఉందండి Gold weight. వి షేప్లో పచ్చి డీటెయిలింగ్లో చూస్తూ ఉంటే ఈ మోడల్ వచ్చేప్పటికి మనకు ఆల్టర్నేటివ్గా అమ్మవారు పీకాక్ మోటివ్స్తో వస్తుంది. లాకెట్లో కూడా బిగ్ సైజ్లో అమ్మవారిని అలాగే చాంద్బలి ఫినిషింగ్ని ఇంక్లూడ్ చేశారు. అండ్ ఈ డిజైన్ Gold weight వచ్చేప్పటికి 34.465 grams of gold weight ఉందండి. బ్యాక్ థ్రెడ్ వస్తుంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు పికాక్ మోటివ్స్తో వచ్చినటువంటి మరొక డిజైన్ అనమాట. లక్ష్మీ కాసుల ఫినిషింగ్ ఉంటుందండి. సేమ్ ప్యాటర్న్లో లాంగ్ హారాలు కావాలి అనుకున్నా కూడా మనకు కూకట్పల్లి చందన బ్రదర్స్లో అయితే అవైలబుల్ ఉంటాయి. ఈవెన్ మనం పెయిర్ వైజ్గా తీసుకోవాలి అనుకున్నా కూడా తీసుకోవచ్చు. లైక్ సెట్ వైజ్ కావాలి అంటే మనకి ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి.
అలాగే వి షేప్లో వచ్చినటువంటి మరొక నెక్ సెట్ చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్లో కూడా లాకెట్ అనేది హెవీగా ఎంబోజ్ అవుతూ వస్తుంది. మల్టీ స్టోన్స్ అనేది ఇంక్లూడ్ అవుతాయండి. పచ్చి డీటెయిలింగ్లో వచ్చేటువంటి కలెక్షన్ అంతా కూడా స్టోన్ వర్క్ ఎలివేట్ అవుతుంది. అలాగే బ్యాక్ సైడ్ కూడా మనకు బేస్ అనేది ఉంటుందండి. అందుకే వెయిట్ కూడా కొంచెం ఎక్కువే వస్తాయి. బట్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి. పచ్చి వర్క్లో ఉండేటువంటి నెక్లెసెస్ అయినా, హారాలైనా, ఇయర్ రింగ్స్ అయినా కనుక మనం చూస్తే ఇది లక్ష్మీదేవితో వచ్చినటువంటి ట్రెడిషనల్ నెక్ సెట్ అనమాట. 35.85 గ్రామ్స్లో డిజైన్ చేశారు. వి షేప్లో ఇది ఇంకొక మోడల్ అండి. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి ఆల్టర్నేటివ్గా అమ్మవారితో వచ్చేసింది. స్టోన్స్ కూడా తక్కువగా యూస్ చేశారండి. గోల్డ్ ఎక్కువగా ఎలివేట్ అవుతూ పచ్చి వర్క్ ఫినిషింగ్లో కావాలి అనుకుంటే ఈ విధంగా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మోడల్ అండి, హెవీగా వచ్చేసింది ఈ డిజైన్ కూడా. సో టోటల్గా మనకు లక్ష్మీదేవిని అలాగే ఓవెల్ షేప్లో రూబీ ఎమరల్డ్ స్టోన్స్ని హైలైట్ చేయడం జరిగింది. లాకెట్లో కూడా లక్ష్మీదేవితో పాటు పికాక్స్ని ఇచ్చారు. 36.306 గ్రామ్స్ ఉందండి గోల్డ్ వెయిట్. అలాగే ఇది కూడా యూ షేప్లో హెవీగా వచ్చినటువంటి మరొక నెక్ సెట్ అనమాట. సో వేర్ చేసినా కూడా చాలా నిండుగా ఉంటాయండి, మెడకు ఇంపుగా ఉంటాయి. సో ఈ డిజైన్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే అమ్మవారు పికాక్ మోటివ్స్తో పాటు స్టోన్ వర్క్లో సైడ్ బ్రోచెస్ ఇచ్చారండి. 44.56 గ్రామ్స్ ఉంది గోల్డ్ వెయిట్. వి షేప్లో ఇది ఇంకొక నెక్ సెట్ అండి. ఇందులో మనకు డ్రాప్ షేప్లో గ్రీన్ స్టోన్ హైలైట్ అవుతుంది. అలాగే పికాక్ మోటివ్స్ ఇచ్చారండి. లాకెట్లో గజలక్ష్మి అమ్మవారు వచ్చేసారు. 34.547 grams of gold weight ఉందండి. అలాగే గ్రాండ్గా వచ్చినటువంటి మరొక మోడల్ చూస్తూ ఉన్నాము. ఈ సెట్కి అయితే చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారండి. ఇంతకుముందు మనం ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ పోస్ట్ చేసినప్పుడు కూడా చాలా మంచి రెస్పాన్స్ అనేది ఇచ్చారండి. ఆ డిజైన్ సేల్ అయిపోయి మరలా ఒక కొత్త డిజైన్ అయితే ఇంట్రడ్యూస్ చేశారు. అలాగే నెక్స్ట్ మోడల్ అండి, మనకు నక్షి డీటెయిలింగ్లో కావాలి అనుకుంటే ఇది మనకు యాంటిక్ స్టైల్లో అమ్మవారి డీటెయిలింగ్తో వస్తుందన్నమాట. అలాగే స్టోన్ వర్క్తో ఈ డిజైన్ అనేది హైలైట్ అయిందండి, కెంపులు, పచ్చలు, సీజెడ్స్తో. అండ్ 44.35 గ్రామ్స్లో డిజైన్ చేశారు. అండ్ నక్షి డీటెయిలింగ్లో ఇది ఇంకొక మోడల్ అండి. సో ఈ డిజైన్ డీటెయిలింగ్ చూసుకుంటే పికాక్ మోటివ్స్తో పాటు అమ్మవారు, మ్యాంగో ఫినిషింగ్, కెంపులు, పచ్చలు, అలాగే సీజెడ్స్ అండ్ పర్ల్ డ్రాప్స్తో పాటు మువ్వల డ్రాప్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. వెయిట్ వచ్చేసి 30.51 గ్రామ్స్ ఉంది. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.